Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రాగిపిండితో చపాతీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇది రాగిపిండి. ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాం, పెద్ద కప్పుతో. అదే కప్పుతో నీళ్లు తీసుకున్నాం. ఫస్ట్ నీళ్లు పొయ్యి మీద పెట్టుకొని కాసుకోవాలి. పొయ్యి వెలిగించుకొని నీళ్లు పోసుకున్నాం కదండి. రుచికి సరిపడా ఉప్పు. ఆ నీళ్లు మరిగేంత వరకు కొంచెం పెద్దసాగే పెట్టుకుందాం, తొందరగా అవుతుంది. ఒక స్పూను ఆయిల్, స్పూన్ ఆయిల్. మనం ఏ రాగి పిండి గురించి, రాగుల గురించి చాలాసార్లు ఉపయోగాలు చెప్పుకున్నామండి. అందుకని దీని గురించి ఇప్పుడు ఏం ఉపయోగాలు చెప్పుకోవట్లేదు. ఇక ఊరికే చపాతీ చేసుకోవడం మాత్రం తెలుసుకుందాం. ఈ పిండి ఉండలు కట్టకుండా నీళ్ళల్లో కొంచెం కొంచెం పోసుకుందామండి. ఒకేసారి బౌల్లో పెట్టేసి వేసుకుంటే ఉండలు కడుతుంది. చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. రెండుసార్లు జల్లించుకున్నాను నేను. ఇది కొంచెం క్లీన్ చేసుకున్నాక అంతే ఉంచేసాను సాయంత్రం దాకా వడకట్టేసి. అలానే సాయంత్రం దాకా ఎండలో పోయకుండా ఉంచేసి సాయంత్రం లోపల ఇంట్లోనే ఒక నాప్కిన్ వేసేసి పెట్టేసాను అనమాట. రెండు రోజులు మెత్తగా అలానే ఉన్నాయి. తర్వాత ఎండలో పెడితే బాగా కరకరలాడుతూ ఉంటే అప్పుడు మిక్సీ వేసుకున్నాను. వేసుకొని రెండు సార్లు జల్లించిన పిండి ఇది. చాలా సాఫ్ట్గా ఉంది. కేక్ చేద్దామని ఇంత సాఫ్ట్గా ఇలాగా చేసుకున్నాను అన్నమాట. త్వరలో మనం రాగి పిండితో కేక్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ తిప్పుకోవాలి. మరుగుతున్నాయి నీళ్లు, మరుగుతున్నాయండి నీళ్లు. ఇంకా కొంచెం కొంచెంగా వేసుకుంటూ తిప్పాలి, ఉండలు కట్టకుండా తిప్పుకుందాం. సిమ్లోనే ఉంచాను. ఆఫ్ ఆఫ్. ఇదిగండి, ఇంకా పొయ్యి ఆపేసుకుందాము. పొయ్యి ఆపేసుకొని దించుకుందాం. దించుకొని ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇట్లా గట్టిగా ఉంది కదండి, కావాలంటే ఇంకొంచెం నీళ్లు యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోవచ్చు. ఇదే సరిపోయిద్ది మనకి. చూడండి, ఇదే సరిపోయిద్ది. కొంచెం చల్లగా అయినాక, వేడి మీద ఉంది కదా, చల్లగా అయినాక ముద్ద చేసుకుందాం. గట్టిగా ఉందనుకున్నప్పుడు నీళ్లు చల్లుకుందాం. నీళ్ళు అవసరం ఉండదు, నీళ్ళు అవసరం ఉండదు. చల్లగా అయిందాక కొద్దిసేపు ఇలా వదిలేసేద్దాం.
సరిపోయిద్దండి. సరిపోకపోతే నీళ్ళు వేసుకుందాం. నీళ్ళు అవసరమైతే ఉండదు అని అనుకుంటున్నాను, అవసరమైతే వేసుకుందాం. ఇంకా దీన్ని ఇలాగా కొద్దిసేపు వదిలేద్దాం, అవసరం ఉండదు. బాగొచ్చింది. కప్పుకి కప్పు, కప్పు పిండికి కప్పు నీళ్ళు. ఇదిగోండి చాలా బాగా వచ్చింది. అవసరం ఉండదు నీళ్ళు. అయితే కొంచెం చల్లగా అయినాక చేత్తో నొక్కుందాం. కొంచెం చల్లగా అవనిద్దాం. గోరువెచ్చగా ఉన్నా పర్లేదు కానీ ఇంత వేడి పట్టలేం. కొద్దిసేపు చల్లగా అవడానికి ఫ్యాన్ కిందకి తీసుకెళ్ళి చల్లగా చేసుకొని వచ్చినాక చూద్దాం ఎలా చేసుకోవాలో చపాతీ. ఇదిగోండి, గంటి తీసేసినాక ఇలా కలిపేసుకోవాలి. చేతికి అంటుకుంది అంటుకుంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇంకా దీన్ని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇంకా చేతికి ఏం అంటుకోదు. చపాతీ పిండిలా కలుపుకోవాలి. కలుపుకొని అచ్చం చపాతీలాగే ముద్దలు చేసుకొని పిండి వేసుకొని చేసుకోవచ్చు, లేకపోతే నూనె రాసుకొని అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను రెండు రకాలుగా చూపిస్తాను, మీ ఇష్టం. మీరు ఎలా చేసుకోవాలనుకుంటే అలా చేసుకోండి. చప ఇదిగోండి, ఇలా చపాతీ పిండిలా ఉండ చేసుకున్నాం కదా. ఇది రాగి పిండి, మీకు కావాలంటే వీట్ ఫ్లోర్ వేసుకోవచ్చు, ఇంకేమైనా వేసుకొని ఒత్తుకోవచ్చు. చపాతీలాగా ఒత్తుకోవడమే. చపాతీలు నేను చేస్తాను కానీ నాకు అంత గుండ్రంగా రావండి. అయినా మనం తుంచుకోకుండా తినం కదా. అయినా మీకు గుండ్రంగా రావాలి అని అంటే చాలామందికి అంతే, నేను ఎక్కువ చపాతీలు చేయను, అందుకని నాకు అంత గుండ్రంగా రావు. మీకు గుండ్రంగా రావాలంటే నేను ఎలా ఎలా చేస్తానో నేను చూపిస్తాను. ఎందుకని ఇలా పెట్టేసి, మామూలుగా మనం వీటి చపాతీ అయితే అండి కత్తి అవసరం లేదు ఇలా కోయడానికి, ఊరికే ఆ సైడ్స్ అలా తీసేస్తే వచ్చేసిద్ది. దీనికి రాదు, అందుకని దీనికి కత్తి అవసరం కోయడం కోయడానికి. ఇలా తీసేసుకుంటే గుండ్రంగా వచ్చిద్ది. ఇంకప్పుడు మనం చపాతీని తీసుకొని కాల్చుకోవచ్చు. పొయ్యి వెలిగించినానా ఇక్కడ చూపించు. ఇదిగోండి చపాతీ ఎంత చక్కగా ఎంత సాఫ్ట్గా ఎలా వచ్చిందో చూడండి. ఇక దీన్ని మనం పొయ్యి మీద వేసుకుందాం. ఒకవైపు కొంచెం కాలినాక తిప్పుకున్నాక అప్పుడు ఆయిల్ రాసుకుందాం. సిమ్లోనే పెట్టుకుందాం.
ఈలోపు ఇంకో చపాతీ అండి, ఆయిల్ రాసుకొని ఆయిల్ రాసుకొని చేద్దాం. ఇది ఎక్కువ కష్టపడి నొక్కాల్సిన పని కూడా లేదు, సాఫ్ట్గా ఉంటుంది, మెల్లగా నొక్కోవాలి. గుండ్రంగా చేయాలంటే కుదిరిద్ది కానీ హడావిడి మీద వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అలా చిన్నప్పటి నుంచి అలవాటు లేదు కదా చపాతీలు నొక్కడం. మనం ఏమైనా అన్నాలే తినేవాళ్ళమే, ఇప్పుడు చపాతీలని రోటీలని ఇవి చేస్తున్నారు. కానీ చూడండి, నాకు కూడా గుండ్రంగా వచ్చింది. అయినా ఇక్కడ పోయింది కొంచెం. ఆ చపాతీ తిరగేసుకుందామండి. తిరగేసుకుందాం. చూడండి ఎలా పొంగుతుందో, చూడండి ఎలా పొంగుతుందో. ఇంకా కావ చాలా సాఫ్ట్గా వస్తాయి, పూరీలాగా పొంగుతుంది చూడండి. మళ్ళా కొద్దిసేపు ఉన్నాక ఇటు బాగా మాడితే అండి ఈ రాగి చపాతీలు చేదు వస్తాయి. అందుకని కొంచెం పొంగిందంటే అది బాగా కాలినట్టే లెక్క. మనకు ఒకవైపు పొంగిందంటే బాగా కాలినట్టే లెక్క. అయినా ఒక్కసారి మరలా మరలా ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లోనే ఉంచుకొని చేసుకోండి, బాగా వస్తాయి. ఇది వీట్ మన రాగి పిండి వేసి చేసినది. ఇప్పుడు మనం వేసుకోబోయేది ఏమన్నా పిండి వేసి చేసుకున్నది అన్నమాట. చూడండి, దీన్ని కూడా ఇలా తీసుకోవచ్చు. ఇదిగోండి, తీసుకొని ఇలా వేసుకోవాలి. సిమ్లోనే పెట్టాను, అటు స్క్వేర్ కాకుండా ఇటు రౌండ్ కాకుండా వెరైటీగా వచ్చింది. ఇంకా అన్ని చపాతీలు ఇంతే అండి. అన్నీ చేసుకున్నాక ఒకసారి చూపిస్తాను. దీని మీదకి మనం ఆయిల్ కావాలంటే రాసుకోవచ్చండి, లేదు అని అంటే ఇలా కూడా కాల్చుకొని వదిలేయచ్చు. చాలా సాఫ్ట్గా ఎన్ని తిన్నా కూడా అలా వెళ్ళిపోతూ ఉంటాయి. కొంతమందికి గోధుమ పిండి ఎలా గోధుమ చపాతీ తింటే వేడి అంటారు, గ్యాస్ అంటారు. నిజమే అండి, నాకు గొంతులో మంట గోధుమ చపాతీ తింటే. ఇవి తింటే మంట అవ్వదు, బాగుండేది. ఇది కూడా చూడండి ఎలా పొంగుతుందో. దీన్ని పుల్కాలాగా కూడా పొయ్యి మీద కాల్చుకోవచ్చండి. కాకపోతే పొయ్యి మీద డైరెక్ట్ పెట్టకూడదు, పుల్కాలాగా కూడా కాల్చుకోవచ్చు. అట్లా చూడండి ఎలా పొంగుతుందో, ఇట్లా కాల్చుకోవచ్చు. ఊరికే చూపిస్తున్నాను కానీ నేను కాల్చను, మీకు చూపెడదామని కాలుస్తున్నాను. పొయ్యి మీద అలా డైరెక్ట్గా పెట్టుకోకూడదు.
ఇవి పులకాలు కాల్చుకునేవి ఉంటాయి, వాటిని తెచ్చుకొని కాల్చుకోవచ్చు. మనం ముందు పౌడర్ వేసి చేసాను చూడండి, అదైతే భలే పొంగిద్ది. ఇది కొంచెం ఆయిల్ వేసి చేసాం కాబట్టి అంత పొంగదు. ఏదైనా కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇలా పొయ్యి మీద వేసి కాల్చుకుంటే గ్యాస్ కూడా వచ్చిద్దండి, గొంతులో మంట కూడా వచ్చిద్ది. నేను గమనించింది అది. ఇలా కాల్చుకుంటేనే మంచిది ఆరోగ్యం. ఇనుప రేకుల మీద ఇలా కాల్చుకుంటేనే ఆరోగ్యం. మీకు రెండు రకాలుగా చూపించాను కదా, పిండి వేసుకొని కాల్చుకోవచ్చు, నూనె వేసుకొని కూడా కాల్చుకోవచ్చు. కావాలంటే ఇంకా దీని మీద నూనె కూడా రాసుకోవచ్చు. నూనె రాద్దాం, అసలు పొంగిపోయింది, ఇంకా నూనె అవసరం లేదు. కావాలంటే రాసుకోవచ్చు, మీకు అవసరమైతే రాసుకోండి. ఇంకా చపాతీలన్నీ చేసుకున్నాక అప్పుడు చూద్దాం. చూడండి, అన్నీ ఇలానే పొంగుతాయి పూరీల్లాగా. కాకపోతే మాడకుండా తిప్పుకుంటూ ఉండండి. అట్లా నల్లగా వస్తే మాత్రం చేదు వచ్చిద్ది. ప్రతి ఒక్కటి ఇలానే పొంగిద్ది. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి, పూరీలాగా పొంగి ఉంటాయి. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకన్నీ ఇంతే చేసుకోవాలి. ఇదిగోండి చపాతీలు చాలా సాఫ్ట్ సాఫ్ట్గా పల్చగా చక్కగా ఏదైనా అన్నీ పొంగినాయి అన్నమాట. ఇలా మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయగలరు. టేస్ట్ అయితే సూపర్ అండి.